మనందరికీ తెలుసు, సముద్రం అంటే ఉప్పునీరు. కాని ఎప్పుడైనా ఆలోచించారా, సముద్రం ఎందుకు ఉప్పుగా ఉంది? నదులు, సరస్సులు మాత్రం ఎందుకు తీపినీటితో ఉంటాయి? దీనికి సమాధానం ఒకరోజు, ఒక సంవత్సరం కాదు, లక్షల సంవత్సరాల కథ. వర్షం పడుతుంది. ఆ వర్షపు నీరు కొండలమీద, రాళ్లమీదుగా ప్రవహిస్తూ నదులుగా మారుతుంది. ఈ ప్రయాణంలో నీరు రాళ్లను తాకినప్పుడు వాటిలో ఉన్న ఖనిజాలను తనతో పాటు తీసుకువెళ్తుంది. ఆ ఖనిజాల్లో సోడియం, క్లోరైడ్ అనే పదార్థాలుంటాయి. ఈ రెండూ కలిస్తే మనకు తెలిసిన ఉప్పవుతుంది. ఈ ఖనిజాలన్నీ నదుల ద్వారా చివరికి సముద్రంలోకి చేరుతాయి. కాని ఇక్కడొక తేడా ఉంది. నదులెప్పుడూ ప్రవహిస్తుంటాయి. నీరు ముందుకు వెళ్ళిపోతుంది. కాబట్టి అవి ఉప్పుగా మారవు. సముద్రం మాత్రం అలా కాదు. సముద్రంలోని నీరు ఆవిరిగా మారి ఆకాశంలోకి వెళ్తుంది. కాని ఉప్పు మాత్రం అక్కడే మిగిలిపోతుంది. అంటే నీరు వెళ్ళిపోతుంది, ఉప్పు పేరుకుపోతుంది. ఇలా లక్షల సంవత్సరాల పాటు ఈ ప్రక్రియ కొనసాగడంతో సముద్రం నెమ్మదిగా ఉప్పుగా మారింది. ప్రకృతి ఎంత నెమ్మదిగా, కాని ఎంత ఖచ్చితంగా పనిచేస్తుందో కదా! సముద్రం ఉప్పుగా ఉండటం ఒక యాదృచ్ఛికం కాదు, అది ప్రకృతి రాసిన దీర్ఘమైన కథ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.